Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం బోధకాలకి ఒక చక్కటి పరిష్కారాన్ని తెలుసుకుందాం. చాలా మంది కూడా ఈ బోధకాలు, దీన్ని పైలేరియా, ఎలిఫెంట్ లెగ్ అని కూడా పిలుస్తుంటారు. దోమకాటు వల్ల వస్తుందన్న సంగతి దాదాపుగా అందరికీ తెలుసు. ఈ బోధకాల్ని శాశ్వతంగా తగ్గించే ఒక అద్భుతమైనటువంటి మెడిసిన్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. బోధకాలు వల్ల చాలా మంది నడవడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. దీనికి చాలా సులువైన చిట్కా, చాలా సింపుల్ చిట్కా ఏంటి అని అంటే, బోధకాలతో బాధపడేవారు కొద్దిగా ఆవాలను తీసుకొని ఆ ఆవాలను గోమూత్రాలతో తడిపి వాటిని మెత్తగా దంచి లేపనంలాగా తయారు చేసుకొని బోధకాల మీద అప్లై చేసి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మంచిగా మసాజ్ చేయండి. అంతే, సింపుల్. ఆవాలను గోమూత్రంలో తడిపి మెత్తగా దంచి కొద్దిగా గోమూత్రం కూడా పోసి దాన్ని లేపనంలాగా తయారు చేసుకొని ఆ బోధకాల మీద రాస్తూ ఉండండి. దీనివల్ల బోధకాలు వాపు, నొప్పి, ఇన్ఫెక్షన్ అన్నీ కూడా తగ్గిపోతాయి. వీలుంటే కొద్దిగా గోమూత్రాన్ని 1 లేదా 2 చెంచాలు నోటి ద్వారా కూడా తీసుకోండి. అయితే చాలా మంది అనుకుంటారు ఈ గోమూత్రం ఎక్కడ దొరుకుతుంది, మేము ఏమైనా వాటి పట్టుకొని తిరగాలా అని. ఇప్పుడు అవి మార్కెట్లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. గోమూత్రం గురించి చాలా కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అన్ని రకాల చదువుకుడు దుకాణాలు అవైలబుల్ గా ఉన్నాయి, తెచ్చుకొని వాడుకోవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, ఇలాంటి చిన్న చిన్న చిట్కాల ద్వారా ఈ బోధకాలు లాంటి దీర్ఘకాలిక సమస్యలు కూడా మనం సులువుగా తగ్గించుకోవచ్చు. ఒకవేళ బోధకాలు చాలా సీరియస్ గా ఉండి చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నట్లయితే దీనికి మెడిసిన్ కూడా ఆయుర్వేదంలో అందుబాటులో ఉంది. ఈ మెడిసిన్ కోసం మీరు పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి ఇలాంటి సమస్యలకు పూర్తి సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవుతున్న మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.